హలో, ఈరోజు రెసిపీ వచ్చేసి carrot halwa. ఇది చాలా ఈజీ మెథడ్లో అయితే చూపిస్తానండి. మనం carrot halwa కి ఎక్కువగా ష్రెడ్ చేసుకుంటాం కదా, కొంచెం పొడుగ్గా వచ్చేలాగా అలా చేస్తాము. కానీ ఇక్కడ నేను గ్రేట్ చేసుకున్నానండి. ఈ గ్రేటర్ డిస్క్ పెట్టేసి మనం ఫుడ్ ప్రాసెసర్లో గ్రేట్ చేసుకోవచ్చు. ఈ ఫుడ్ ప్రాసెసర్ వీడియో లింక్ కూడా నేను ఈ వీడియో కింద ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి. చాలా బాగా పనికొస్తుంది మన ఇండియన్ కుకింగ్కి అయితే. మరి ఈ క్విక్ రెసిపీ కోసం నేనైతే కుక్కర్లో ముందుగా ఈ carrot గ్రేట్ చేసిన carrot వన్ టేబుల్ స్పూన్ ఘీలో ఫ్రై చేసుకొని ఒక టూ మినిట్స్, తర్వాత టూ టు త్రీ విజిల్స్ వచ్చే వరకు మనం కొద్దిగా పాలు పోసుకొని కుక్ చేసుకోవాలండి. పాలు పోయటం వల్ల మనకి వాటర్ క్వాంటిటీ అంతా సరిపోయి అడుగంటకుండా బాగా తొందరగా కుక్ అయిపోతుంది. అదే మనం విడిగా ఈ carrot ఫ్రై చేసి ప్యాన్లో చేయాలంటే ఖచ్చితంగా కేజీన్నర క్వాంటిటీ carrot halwa కైతే కనీసం వన్ అవర్ అయితే పడుతుందండి దాదాపు. అందుకని టైం సేవ్ చేసుకోవడానికి క్విక్గా ఇన్స్టెంట్గా కూడా చేసుకోవడానికైతే ఈ రెసిపీ చూపిస్తున్నాను. ఇలా త్రీ విజిల్స్ వచ్చేలాగా ఇదంతా కుక్ చేసేసుకుంటే చాలా బాగా తొందరగా రెడీ అవుతుందండి. ఈ రెడీ అయిన తర్వాత ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి తీసుకొని అందులో కొద్దిగా డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇక్కడ నేనైతే బాదం అలాగే రైజిన్స్ తీసుకున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కుక్ చేసి పెట్టుకున్న ఈ carrot అంతా కూడా అందులో వేసుకొని వాటర్ ఎవాపరేట్ అయ్యే వరకు, మాయిశ్చర్ పోయేంత వరకు ఒక టెన్ మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. ఇదంతా మాయిశ్చర్ వెళ్ళటానికని మనం ఈ ప్యాన్లో ఫ్రై చేసుకుంటాము. ఆ తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నట్లయితే మనకి చాలా తొందరగా రెడీ అయిపోతుందండి carrot halwa. అప్పటికప్పుడు చేసి పెట్టచ్చు. మనకి అన్ఎక్స్పెక్టెడ్ గెస్ట్లు వచ్చినా, పిల్లలు స్వీట్ అడిగినా కూడా హెల్తీగా కంటి చూపుకు కూడా చాలా బాగా హెల్ప్ అయ్యే ఈ carrot halwa చేసి పెట్టచ్చు. ఇలా మాయిశ్చర్ అంతా పోయి డ్రైగా అయిన తర్వాత మనం కొద్దిగా కొంచెం క్వాంటిటీ ఒక కప్లో తీసుకొని పక్కన ఉంచుకోవచ్చండి. అది మనం షుగర్ ఫ్రీ షుగర్ అయినా యాడ్ చేయొచ్చు, లేదంటే అలాగే కొంత డయాబెటీస్ ఉన్న వాళ్ళకి పక్కన తీసి పెట్టచ్చు. తర్వాత ఇక్కడ కేజీన్నర carrot కి ఒక హాఫ్ కేజీ షుగర్ సరిపోతుందండి. హాఫ్ కేజీ షుగర్ పౌడర్ కానీ షుగర్ కానీ వేసేసుకొని మరి కొద్దిసేపు ఫ్రై చేస్తే carrot halwa రెడీ.